Shivatmika Rajasekhar పేరే చాలు, అందం, ఆత్మవిశ్వాసం, అభిరుచి అన్నిటి కలయిక గుర్తొస్తోంది. ఇటీవల బ్లాక్ డ్రెస్లో ఆమె షేర్ చేసిన ఇన్స్టా పోస్ట్ చూసిన వారికి ఒకే మాట, ఫ్యాషన్ అంటే ఫుల్ ఫోర్స్లో ఉన్నదిదే. చిరునవ్వుతో పాటు క్లాసీ స్టైల్తో ఆమె పెట్టిన ఫోటో అభిమానులను, హార్ట్లను హైజెక్ చేసేసింది. శివాత్మిక ఫ్యాషన్ ఎప్పుడూ ఒక కాంబో, గ్రేస్తో పాటు మోడరన్ ట్రెండ్లు. అంతేకాక ఈ లుక్తో ఒక్కోసారి ఆ మాటను ముద్ర వేసేసింది. తెలుగు ఇండస్ట్రీకి రాజశేఖర్ జీవితాల కుమార్తెగా పరిచయం అయినా ఆమె తనదైన గుర్తింపు కోసం వెళ్తోంది. 2019లో వచ్చిన దొరసాని ద్వారా తెరంగేట్రం చేసిన శివాత్మిక రాజా కుటుంబానికి చెందిన యువతిగా తన పాత్రను అత్యంత సహజంగా పోషించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ సినిమా మిక్సిడ్ టాక్ పొందిన ఆమె నటన మాత్రం ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయేలా మారింది. తరువాత వచ్చిన ఆనందం విలయడం వీడు, పంచతంత్ర సినిమాలోనూ తన వెరైటీ వెరైటీ షేడ్స్ చూపిస్తూ ప్రేక్షకులకు తనలో చాలా ఉంది అని క్లియర్గా అర్థమయ్యేలా చేసింది. ఆమె సెలెక్ట్ చేసుకునే పాత్రలో వాణిజ్య విలువల కంటే భావోద్వేగాలు, బలమైన కథ ఇవే ముందు నిలుస్తాయి. నటిగా ఆమె ప్రయాణం ఒక ఎక్సైటింగ్ జర్నీ మాత్రమే కాదు, ఆత్మీయమైన ఆర్టిస్ట్గా ఎదుగుతున్న ప్రక్రియ కూడా. ఫిలిం కెరియర్తో పాటు ఆమె వ్యక్తిత్వం కూడా ఇన్స్పైరింగ్. శివాత్మిక మహిళా సాధికారత, యువత సమస్యలపై స్పందిస్తూ తన వాయిస్ని ఉపయోగించడంలో వెనుకాడదు. ఆమె సోషల్ మీడియాలో పోస్టులు కేవలం గ్లామర్ షో కాదు, ఒక థాట్, ఒక స్టేట్మెంట్. ఒక లుక్తో ఆకట్టుకుంటోంది, ఒక భావంతో మైండ్ టచ్ చేస్తోంది. ఇలాంటి బ్యాలెన్స్ కొందరికి మాత్రమే వస్తుంది. అటు స్టైల్లోనూ ఇటు ఆత్మవిశ్వాసంలోనూ శివాత్మిక పర్ఫెక్ట్ హార్మనీలా కనిపిస్తోంది.